ఆన్లైన్లో దొరికే చీపెస్ట్ Drone ని మనం ఈ వీడియోలో Unboxing and testing చేయబోతున్నాం. దీని పేరు H X seven fifty drone. ఈ Drone ని మనం ఎక్కడికైనా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. ఈ Drone ని నేను వైట్ కలర్ లో తెప్పించాను, కానీ అది బ్లాక్ కలర్ లో వచ్చింది. నా బ్యాడ్ లక్. సరేలే, కలరే కదా మారిందని మన Drone ని మనం త్వరగా అన్బాక్సింగ్ అయితే చేసుకున్నాము. Drone తో పాటు ఒక చిన్న రిమోట్ కంట్రోల్ కూడా వచ్చింది. ఇందులో త్రీ బ్యాటరీస్ అయితే వేయాలి. అండ్ మన Drone ని చార్జ్ చేయడం కోసం ఒక ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చినారు. అండ్ దాంతో పాటు ఒక ఎక్స్ట్రా ప్రొపెల్లర్ కూడా ఇచ్చినారు. మన కొత్త Drone మెల్లమెల్ల మెరుస్తుంది. మన Drone ఎగరాలంటే చాలా స్పేస్ కావాలి. పదండి, Drone ని తీసుకొని గ్రౌండ్ కి వెళ్దాం. అప్పటి వరకు మీరు ఒక లైక్ చేసుకోండి. Drone టేకప్ చేయగానే ఫస్ట్ ఫ్లైనే చాలా బాగా ఎగిరింది, కానీ ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. ఒక చింత చెట్టుతో ఢీకొని మన Drone ఇరుక్కుపోయింది. దాన్ని తీయడానికి మన టీమ్ ని అయితే చెట్టులో ఎక్కించాము. ఆర్సీ కనెక్ట్ లో ఉండడం వలన మన Drone అయితే ఆ శబ్దంతో ఈజీగా దొరికేసింది. ఇంత జరిగినా మన Drone ఏమీ డ్యామేజ్ కాలేదు, బ్యాటరీ లో అయింది. Drone బ్యాటరీని ఫుల్ చార్జ్ చేసుకుని మళ్ళీ గ్రౌండ్ కి అయితే వచ్చేసాము. ఈ Drone లో అమేజింగ్ ఫీచర్ ఏమంటే ఈ Drone ఫ్లిప్స్ కూడా కొడుతుంది. చాలా బాగా ఫ్లిప్స్ కొడుతుంది. మీరు చూడొచ్చు, ఒక స్ట్రెంగ్త్ లా అనిపిస్తుంది ఈ Drone తో ఫ్లిప్ చేయిస్తుంటే. దానితో పాటు అనేక ఫీచర్స్ కూడా ఉన్నాయి ఈ చిన్న Drone లో. చాలా అమేజింగ్ కదా. ఈ Drone ఎంత హైట్ వెళ్తుంది తెలుసుకుందామని Drone ని మనం డైరెక్ట్ గా పైకి లేపేసాము. మనం ఊహించిన ఎత్తు కన్నా అది చాలా హైట్ లో వెళ్ళింది. కింద నుంచి మా Drone చాలా చిన్నగా కనిపించింది. అంత ఎత్తైన ప్రదేశంలో అది ఎగిరింది. అంత హైట్ లో ఎగిరినా కూడా అది ఈజీగా రిమోట్ తో కంట్రోల్ అవుతుంది. మన Drone ని ఈజీగా నేను ల్యాండింగ్ కూడా చేసేసాను. ఈ Drone బాడీ మొత్తం ఫ్లెక్సిబుల్ గా ఉండడం వలన ఇది ఎంత హైట్ నుంచి కింద పడినా కూడా చిన్న డ్యామేజ్ కూడా జరగలేదు. ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి. అండ్ ఈ వీడియోని ఒక లైక్ చేసుకొని మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.